ఇంగ్లాండ్తో టెస్ట్ అంటే ఎప్పుడూ అంత తేలిక కాదు. పైగా సీనియర్లు రోహిత్, కోహ్లీ రిటైర్ అయిపోయారు. ఆపై ప్రధాన పేస్ అస్త్రం బుమ్రా కూడా దూరమయ్యాడు. నడిపిస్తున్నది కొత్త కెప్టెన్, ఆడుతున్నది అనుభవం కొరవడిన జట్టు. కానీ టీమిండియా ఆట అద్భుతం. పరుగుల వరద పారిస్తూ ఇంగ్లాండ్ బజ్బాల్కు కళ్లెం వేస్తూ టీమిండియా ఎడ్జ్బాస్టన్లో చిరస్మరణీయ విజయాన్ని అందుకుంది. తొలి టెస్టులో బాగానే ఆడినా చాలా భాగం ఆధిపత్యాన్ని ప్రదర్శించినా గెలిచే అవకాశాన్ని చేజార్చుకున్న భారత్ ఈసారి వదల్లేదు. మరింత కసితో, పట్టుదలతో చెలరేగిపోయింది. బ్యాటర్ల శ్రమకు బౌలర్ల కృషి తోడైన వేళ దెబ్బకు దెబ్బతీస్తూ 1-1తో సిరీస్ను సమం చేసింది. కెప్టెన్ Shubman Gill అసాధారణ బ్యాటింగ్తో ముందుండి అలవోకగా పరుగులు రాబడితే వికెట్ల వేటలో Akash Deep, సిరాజ్ విజృంభించారు. ఇంగ్లాండ్ను వంచడంలో పంత్, జైస్వాల్ది విలువైన పాత్ర. ఆఖరి రోజు కొండంత లక్ష్యాన్ని ఇంగ్లాండ్ ఛేదించే అవకాశం లేదన్నది ముందు రోజే తెలిసిపోయింది. మిగిలిన 7 వికెట్లు భారత్ పడగొట్టగలదా అన్నదే ప్రశ్న. అలాంటి స్థితిలో ఉదయం ఆటను ఆలస్యం చేసి భారత్ను వర్షం భయపెట్టింది. ఇంగ్లాండ్ అంత సులభంగా ఏమీ లొంగలేదు. నిర్జీవమైన పిచ్పై పెద్దగా సహకారం లేకున్నా అద్భుత ప్రదర్శన చేసిన Akash Deep ఆతిథ్య జట్టును చుట్టేసి టీమిండియాను విజయ పథంలో నడిపించాడు. వర్షం వల్ల దాదాపు 2 గంటల ఆలస్యంగా ఆట ఆరంభమైన చాలా సమయం ఉండగానే ఇంగ్లాండ్ ఇన్నింగ్స్ను ముగించింది టీమిండియా. ఈ క్రమంలోనే విదేశీ గడ్డపై టీమిండియా సాధించిన రికార్డులు ఒకసారి చూద్దాం. ఇంగ్లాండ్లో టెస్టుల్లో 10 వికెట్లు తీసిన రెండో బౌలర్గా Akash Deep నిలిచాడు. 1986లో చేతన్ శర్మ ఈ ఘనత సాధించాడు. ఇద్దరూ Birminghamలోనే 10 వికెట్ల ప్రదర్శన చేశారు. 336 పరుగుల తేడాతో భారత్ ఘన విజయం. భారత్ గెలుపు అంతరం. ఇది టీమిండియాకు ఇంగ్లాండ్కు మధ్య ఉన్న గెలుపు డిస్టెన్స్. విదేశాల్లో పరుగుల పరంగా టీమిండియాకు ఇదే అతి పెద్ద విజయం. 1692 పరుగులు. ఇంగ్లాండ్ భారత్ మధ్య ఓ టెస్ట్ క్రికెట్లో ఇదే అత్యధిక ఓవరాల్ స్కోర్. ఇక ఎడ్జ్బాస్టన్లో భారత్కు ఇదే తొలి విజయం. అంతేకాదు, ఈ వేదికలో విజయాన్ని అందుకున్న మొదటి ఆసియా జట్టు కూడా టీమిండియానే. గతంలో భారత్, పాకిస్తాన్, శ్రీలంక Birminghamలో 18 టెస్టులాడిన ఒక్క మ్యాచ్ కూడా గెలవలేకపోయాయి. ఇక ఇన్నింగ్స్ పరంగా చూసుకున్నట్లయితే భారత్ తొలి ఇన్నింగ్స్ 587 పరుగులు, ఇంగ్లాండ్ తొలి ఇన్నింగ్స్ 407 పరుగులు, భారత్ రెండో ఇన్నింగ్స్ 427/6 డిక్లేర్డ్. సో ఈ మ్యాచ్లో ఎవరి పర్ఫార్మెన్స్ మీకు ఎక్కువగా నచ్చిందో కామెంట్ సెక్షన్లో పంచుకోండి. Thank you for watching.